ప్రకాశం జిల్లా పొదిలిలో రంజాన్ పర్వదినంగా సందర్భంగా ముస్లిం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. స్థానిక ఈద్గా వద్ద ముస్లింలందరూ సామూహిక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం ఒకరినొకరు కౌగిలించుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా మత పెద్దలు ఇచ్చే ప్రసంగాన్ని అందరూ శ్రద్ధగా విని నమాజ్ చేశారు. ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో ఉండాలని, పేదవారిని ఆదుకోవాలని ప్రత్యేక ప్రార్థనలు చేసినట్లు వారు తెలిపారు. సందర్భంగా పట్టణంలోని ముస్లింలందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అనంత కరుణామయుడు అపార కృపాస్థితుడు అల్లా పేరుతో ప్రపంచంలోని యావత్తు ప్రజానీకానికి ఈరోజు ఈదుల్ ఫితర్ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ, రంజాన్ అంటే ఇస్లామిక్ క్యాలెండర్లో 9వ మాసం పేరు. జనవరి నుంచి డిసెంబర్ ఇంగ్లీషు నెలల పేర్లు, అలాగే చైత్రం నుంచి తెలుగు నెలల పేర్లు ఇస్లాం క్యాలెండర్లో మొహరం నుంచి ప్రారంభమవుతుంది. ఇది రంజాన్ నెల 9వ మాసం. కానీ పండుగ పేరు మాత్రం ఈదుల్ ఫితర్. ఫితర్ అంటే ఫిత్రా అంటే దానం. ఇది దానాల పండుగ. యావత్ ప్రపంచంలో ఈ నెలవంక చూసిన తర్వాత రంజాన్ నెల ప్రజలందరూ కూడా, యావత్ విశ్వాసులు అందరూ కూడా కఠోరమైనటువంటి ఉపవాస దీక్ష అల్లా ఆజ్ఞ అనుసరించి చేస్తారు. మళ్ళీ నెలవంక షవ్వాల్ నెల 10వ నెల నెలవంక కనిపించిన తర్వాత దీక్షను విరమణ చేసి పండుగ ఆనందంగా జరుపుతారు. ఇది ఇస్లాం ప్రపంచానికి ఇచ్చిన శాంతి సందేశం. ఇక్కడ ముఖ్య ఉద్దేశము ప్రజలను మరియు ఆకలిగున్న వారికి, దీనులకు, ప్రతి ఒక్కరికి కూడా అందరూ కూడా ప్రార్థన చేసి వారి ఆకలి, మనం ఎప్పుడైతే ఉపవాసం ఉంటామో ఆకలి దప్పికని మనకు తెలుస్తుంది. కాబట్టి ప్రజల్లో కులమతాలకు అతీతంగా అందరూ కూడా దాన ధర్మాలు చేసి సమాజ నిర్మాణ స్థాపన చేయాలని జకాత్ అనేటువంటి ఇస్లాం ఫండమెంటల్స్ పంచ సూత్రాల్లో మూడో సూత్రమైనటువంటి రంజాన్ ఉపవాసం ఉండి, నాలుగో సూత్రమైన జకాత్ విధిదానం చేస్తూ ప్రజల నుంచి పేదరికాన్ని దూరం చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా పండుగ జరుపుకోవాలని ఈ యొక్క పండుగ ఉద్దేశము. కాబట్టి ఈరోజు పండుగ పొదిలి పట్టణంలో ఆనందంగా చేశారు. మరియు ప్రజలు, ప్రపంచము, మన దేశము అందరూ కూడా ఐకమత్యంగా, శాంతియుతంగా సహజీవనం గడుపుకోవాలని అల్లాను ప్రార్థన చేయడం జరిగింది. కాబట్టి మనకు అల్లా మనందరికీ ఆరోగ్యంగా, ఆనందంగా, ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటున్నాము.